మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్, అల్లు అర్జున్ గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ భేటీ కా- ఆ, కాబోతున్నారని ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే నిన్న తెలిసిందే, అల్లు అర్జున్ గారి నానమ్మ చనిపోవడం జరిగింది. సో ఆ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. దానికి ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా ఆ రిప్లై ఇవ్వడం జరిగింది. అయితే చాలా మంది ట్వీట్లు చేసినప్పటికీ అల్లు అర్జున్ గారు స్పెషల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి రిప్లై ఇచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో మరి ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరు ఏమన్నా భేటీ కా- కాబోతున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు అల్లు అర్జున్ ని ఆ, రాజకీయాల్లోకి ఇన్వైట్ చేయబోతున్నారంటూ జోరుగా చర్చ అయితే బయట జరుగుతుంది సార్. మరి అసలు ఏం ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, అల్లు అర్జున్ గారు ఏం రిప్లై ఇచ్చారు దానికి సంబంధించి, మరి వీళ్ళు భేటీ కాబోతున్న వార్తల్లో నిజమెంత ఉంది సార్?
అంటే భేటీగా పోతున్నారా లేదనేది కన్ఫర్మ్ అయితే లేదు, అఫీషియల్ గా స్టేట్మెంట్లు ఎవరి వైపు నుంచి లేదు. కానీ స్పెక్యులేషన్స్ గత కొంతకాలంగా ఇటు ఎన్టీఆర్ మీద జరుగుతుంది, ఎన్టీఆర్ వైసీపీలకి వెళ్ళబోతున్నాడని, బీజేపీలోకి వెళ్ళబోతున్నాడని జరుగుతుంది. మరోవైపు ఇప్పుడు అల్లు అర్జున్ కూడా ఆ జగన్తో కలవబోతున్నాడని, జగన్ రాజకీయాల్లోకి అల్లు అర్జున్ ఆహ్వానించబోతున్నాడని, పవన్కి చెక్ పెట్టేందుకే జగన్ ఈ వ్యూహాన్ని ఆ వేస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరోవైపు చంద్రబాబు ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చేస్తాడని నేషనల్ మీడియా కూడా చెప్తుంది. బీహార్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా చంద్రబాబు నితీష్ కూటమి నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంది, ఎందుకంటే బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ ఓడిపోతుందని కూడా జోస్యం చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు గారిని ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి ఇటు కాంగ్రెస్ కో అంటే ఇండియా బ్లాక్ కానీ వెళితే అప్పుడు పవన్ కళ్యాణ్ రోల్ ఎలా ఉంటుంది అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే అది కూడా స్పెక్యులేషన్ జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ అంటే జనసేన వైసీపీ కూడా పొత్తు పెట్టుకునే అవకాశం కూడా ఉంది. అందుకని వైసీపీలో ఉండే కాపు నాయకులు ఎవరు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయట్లేదు అన్న ఒక విశ్లేషణ కూడా వినిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మన ఇప్పుడు అల్లు అరవింద్ వాళ్ళ మదరు, చిరంజీవి గారి అత్తమ్మ, అల్లు అర్జున్కి నానమ్మ ఆమె కనకరత్నం గారు చనిపోయారు. సో ఈ ఈ సందర్భంగా జగన్ ట్వీట్ చేశాడు. జగన్ ట్వీట్ ఏం చేశాడు అనేది ముందుగా చూద్దాం. దివంగత సీనియర్ నటులు అల్లు రామలింగయ్య గారి సతీమణి, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారి తల్లి కనకరత్నమ్మ గారు మృతి చెందడం బాధాకరం. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇది జగన్ వేసిన ట్వీట్. దీనికి సమాధానంగా Allu Arjun, thank you so much for you for your condolences Jagan garu, we truly appreciate your kind words and support అని పెట్టాడు. అంటే మనకు తెలుసు అల్లు అర్జున్కి మెగా అంటే అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి. అవి ఇటువంటి సమయాల్లో అందరూ కలుస్తారు ఎట్లాగూ, ఎందుకంటే ఇది కేవలం అల్లు ఫ్యా అల్లు అరవింద్ ఫ్యామిలీకి మాత్రమే సంబంధించిన వ్యక్తి కాదామె. సో చిరంజీవి గారికి స్వయాన అత్త, ఎందుకంటే సురేఖ గారి మదరు కాబట్టి. రెండోది వాళ్ళ ఫ్యామిలీలో ఈవిడే పెద్ద ఆవిడ కాబట్టి ఆ చనిపోయినప్పుడు ఖచ్చితంగా అందరూ కలవడం అనేది జరుగుతుంది. కానీ వాళ్ళ ఆ రెండు ఫ్యామిలీల మధ్య ఇబ్బందులు మనకు తెలుసు. ఎందుకంటే అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఆయన్ని పరామర్శించడం కానీ కనీసం ఖండించడం కానీ చేయలేదు. ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇంకొక రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఈ అల్లు అర్జున్ అరెస్ట్ చేయించినప్పుడు సో దీని గురించి మాట్లాడితే ఇబ్బందులు ఎదురవచ్చని ఆయన అనుకున్నాడు అనేది కూడా అన్నారు. కానీ వ్యక్తిగత స్థాయిలైనా ఆయన్ని పరామర్శించవచ్చు. రాజకీయాల జోలికి నేను వెళ్ళను, ఇది ఆ చట్టం తన పని చేసుకెళ్తుంది, బట్ నేను ఒక ఫ్యామిలీ మెంబర్ కలిశానని ఆయన చెప్పుండొచ్చు. పవన్ కళ్యాణ్ అనుకుంటే ఏదైనా తిప్పి మాట్లాడగలరు తనకు అనుకూలంగా. సో కానీ అది చేయలేదు. అంటే క్లియర్గా అల్లు అర్జున్ మీద పవన్ కళ్యాణ్ కోపం ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గెలుస్తాడా లేదా అన్న ఒక సందేహాలు ఉన్న పరిస్థితిలో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయలేదు. చేయకపోతే సైలెంట్ గానే ఉండాలి. అది కాకుండా తన మిత్రుడు అని చెప్పి ఆ శిల్ప కిషోర్ కుమార్ రెడ్డి ఆయన రవిచంద్రన్ ఆయన అక్కడికి వెళ్ళి ఆ వెళ్ళి ఆయన అసలు ఆయన అడగలేదు కూడా, రమ్మని అడగలేదని కూడా చెప్తున్నారు. కానీ ఈయన రోడ్డు మార్గంలో ఇటు మూడు గంటలు అటు మూడు గంటలు ట్రావెల్ చేసి ఆరు గంటల పాటు వెళ్ళి మద్దతు ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఇదైంది. దాని తర్వాత కూడా అనేక సార్లు వాళ్ళ ఫ్యామిలీల మధ్య గొడవలు మొదలైనాయి. అట్లాగే నాగబాబు ట్వీట్ కూడా చేశాడు, మనోడైనా ఆ పరాయి వాళ్ళకి వైపు ఉంటే అతను పరాయి వాడే అన్న అర్థం వచ్చేట్టుగా చేయడం. అలాగే చాలాసార్లు ఆ ఆయన కూడా ట్వీట్ చేశాడు, దానికి సమాధానంగా ఇతను చేశాడు. అలాగే బర్త్డేలకు పరస్పరం విశేష చెప్పుకోకపోవడం, ఇలా రకరకాలుగా వాళ్ళ మధ్య అయితే ఖచ్చితంగా ఇది కనబడుతుంది. అయితే జగన్ కూడా అతను ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. అప్పుడు కూడా నా ఫ్రెండ్కి నేను చేశాను తప్ప రాజకీయ పార్టీ పరంగా నా నేను ఎవరి వైపు లేను అనేది కూడా ఆయన క్లియర్ చేశాడు. అయినప్పటికీ ఆ వైసీపీ ఏమో ఓన్ చేసుకుంది అల్లు అర్జున్ని. పుష్ప టైంలో కూడా ఇటు మెగా ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నప్పుడు కూడా వీళ్ళే ఓన్ చేసుకున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే ప్రతిదీ రాజకీయం, రాజకీయం కానిదేది లేదనమాట అక్కడ. సో ముఖ్యంగా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడో సినిమా రంగం కూడా రాజకీయ పరంగా చీలిపోయింది క్లియర్గా. అంతకుముందు కూడా తెలుగుదేశం నాన్ తెలుగుదేశంగా ఉండేది, కానీ ఆ అంత ఇటువంటి ఒక విద్వేషమైన పరిస్థితి అప్పుడు ఉండేది కాదు. తెలుగుదేశంలో ఉండేవాళ్ళు ఆ కొంతమంది మాత్రమే రాజశేఖర రెడ్డితో ఉన్నారు, ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు, కానీ ఇంత స్థాయిలో లేదు. ఇప్పుడు ఏంటంటే భయంకరమైన రాజకీయాలు సినిమాల్లోకి కూడా ఎంటర్ అయిపోయినాయి. సినిమాల్ని ఫ్లాప్ చేయడం, హిట్ చేయడం అనే దాంట్లో కూడా రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ కావడం మనం గమనిస్తున్నాం. లేటెస్ట్గా వార్ టూ టైంలో కూడా దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం ఎమ్మెల్యే డైరెక్ట్గానే సినిమాని ఆడనివ్వనని ఆయన ఆడియో కాల్ రికార్డ్ అవుతుందని తెలిసి కూడా ఆయన మాట్లాడాడంటే, సో ఓపెన్గా సినిమాల్ని మా ఆడించాలన్నా మేమే చేయాలి, లేకపోతే ఫ్లాప్ చేయాలన్నా మేమే చేయాలన్న పద్ధతిలో రాజకీయ పార్టీలు దిగేసాయి. సో ఇప్పుడు అందువల్ల సినిమా హీరోలు తమకు నచ్చిన రాజకీయ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఉంటే యాక్టివ్గా రాజకీయాల్లో ఉండాలి, లేకపోతే గమ్మున సినిమాలు చేసుకోవాలి. కానీ ఏదో ఒక రాజకీయ రాజకీయంగా ఎక్కడో ఒక చోట బయటికి కానీ వస్తే మిగతా వాళ్ళు యాంటీగా మారిపోయి సినిమాల్ని ఫ్లాప్ చేయడానికి ట్రై చేయడం అనేది జరుగుతుంది. రేపు ఇప్పుడు అల్లు అర్జున్ కూడా అదే పరిస్థితి. ఎందుకంటే అల్లు అర్జున్ జగన్తో ఉన్నాడు కాబట్టి అల్లు అర్జున్ సినిమాల్ని మేము ఆడనేమో ఆడనివ్వమని రేపు ఎమ్మెల్యేలు చెప్పరని గ్యారంటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీద అలా డైరెక్ట్గా చెప్పి వాళ్ళ మదర్ని దారుణంగా బూతులు తిట్టిన దగ్గుబాటి ప్రసాద్ మీద అసలు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. పైగా దానికి నిరసన తెలియజేయాలని ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనుకుంటే వాళ్ళకి ఎక్కడ పర్మిషన్ లేదు, కనీసం ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కూడా వాళ్ళు అనుమతించలేకపోతే హైదరాబాద్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని ఇప్పుడు ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆప్షన్ ఏముంటుంది, నేను గమ్మున సినిమాలు చేసుకుంటే కూడా వీళ్ళు సినిమాలు చేయనీయలేదు కాబట్టి నేను కూడా రాజకీయాల్లోకి ఎంటర్ అవుతాను అని అతనికి అనిపించడంలో తప్పు లేదు. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో లేకపోయినా ఉన్నా అతని సినిమాల్ని రాజకీయ పరంగా తొక్కేసే పరిస్థితి వచ్చినప్పుడు అతనికి వేరే ఆల్టర్నేటివ్ లేదు. ఎందుకంటే అతనేమి ఏ బాలీవుడ్కి పోయి సెటిల్ అయ్యే పరిస్థితి లేదు, ఖచ్చితంగా తెలుగు సినిమాలో చేయాలి. సో అలాంటప్పుడు మేము నీ సినిమాలను కూడా ఆడనివ్వమన్నప్పుడు అతనికి లైవ్లీహుడ్ కూడా పోతుంది. ఎందుకంటే ఒక పెద్ద పార్టీ సినిమాలను ఆడ ఆడనివ్వకపోతే ఒక పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నైజాము తీసుకున్నా అంటే తెలంగాణ తీసుకున్నప్పుడు ఆంధ్రాలోనే సిక్స్టీ పర్సెంట్ పైన కలెక్షన్లు ఉంటాయి. సో అలాంటిది వాళ్ళు ఆపేస్తున్నారు అనుకో, దాని ఎఫెక్ట్ అమెరికా లాంటి దేశాల్లో కూడా పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కమ్మ లాబీ గట్టిగా ఉంటుంది, వాళ్ళందరూ జూనియర్ ఎన్టీఆర్కి యాంటీగా మారితే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ పరిస్థితి కూడా అదే. అల్లు అర్జున్ రాజకీయాల్లో నిజానికి యాక్టివ్గా లేడు, కానీ ఆయన్ని ఏదో ఒక పార్టీ పరంగా వీళ్ళు ఓన్ చేసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. దాంతో అటు జనసేన తెలుగుదేశంలో అల్లు అర్జున్ వ్యతిరేకించడం జరుగుతుంది. మరోవైపు మెగా ఫ్యాన్స్ సినిమా పరంగా కూడా మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్కి యాంటీగా మారిపోయిన పరిస్థితి కనపడుతుంది. సో ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ ఒక నైట్ జైల్లో కూడా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది కూడా క్లియర్గా రాజకీయం అని మనకు అందరికీ తెలుసు. ఆ లేకపోతే ఆయన ఆయన అరెస్ట్ చేసే ప్రసక్తి లేదు. నిజంగా అల్లు అర్జున్ తప్పు చేసినాడని రేవంత్ రెడ్డి ఇంకెవరు అనుకుని ఉంటే అది లీగల్గా వాళ్ళు కోర్టులో సాక్ష్యాల్ని ప్రవేశపెట్టేవాళ్ళు. అదేమి చేయలేదు. చేయకుండా పబ్లిక్లో సాక్ష్యాలను ప్రవేశపెట్టడానికి రకరకాల వీడియోలను పెట్టి పోలీసులు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం అనేది క్లియర్గా దాని వెనక కూడా ఒక కాన్స్పిరసీ అయితే క్లియర్గా ఉంది. అల్లు అర్జున్కి ఒక షాక్ ఇవ్వడం ద్వారా సినిమా ఇండస్ట్రీని తన కాళ్ళ దగ్గర రప్పించుకోవాలనే ఒక స్ట్రాటజీ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్తో భేటీ ఉందా లేదనేది మనకి ఇప్పటికైతే క్లారిటీ లేదు. ఒకవేళ వాళ్ళు కలిస్తే మాత్రం అది